మీనరాశి వారికి ఈ వారం చాలా సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి ఈ రాశి వారికి అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య పెరిగింది. అటు మూడవ భావమందు తృతీయ భావంలో కుజుడు యోగిస్తూ ఉండడం, పంచమ భావమందు బుధుడు శుక్రుడు అనుకూలిస్తూ ఉండడం, చంద్రుని యొక్క ప్రత్యేకమైనటువంటి బలం ఈ వారంలో లభించడం, వక్రించినటువంటి శనేశ్వరుని యొక్క యోగ ఫలితం, ఇలా చాలా కాలం తర్వాత గ్రహాలు అనుకూలించేటువంటి స్థితిలో మీనరాశి వారిలో కనబడుతూ ఉన్నాయి. ఇది ఒక మంచి మార్పుగా చెప్పవచ్చును. అయితే ఈ మార్పు వల్ల ఆలోచన ధోరణి మారుతూ ఉంటుంది, సంపాదన మార్గాలు మారుతూ ఉంటాయి, ప్రవర్తనలో మార్పు వస్తుంది, పరివర్తన చెందుతూ ఉన్నటువంటి మీనరాశి వారిని మనం చూడవచ్చును. అంటే ప్రణాళికాబద్ధమైనటువంటి జీవనాన్ని గడపడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఇంకొక మంచి విషయం ఏంటి అంటే అర్ధాష్టమ రవి దోషం కూడా మీనరాశి వారికి తొలగిపోయింది. ఇది ఒక మంచి పరిణామం, ఒక మంచి వారము. ప్రత్యేకమైన అవకాశాలు అందిపుచ్చుకోవడానికి, విద్య, ఉద్యోగము, వ్యాపారము లాంటి వాటిలో ఉన్నతమైనటువంటి స్థితిని చూడడానికి, గత కొద్ది కాలంగా అనుభవిస్తూ ఉన్నటువంటి కష్టకాలం నుండి తాత్కాలికంగా కొంత విముక్తి రావడానికి, ప్రశాంతత రావడానికి, మీకంటూ మీకు కొంత సమయాన్ని మీరు కేటాయించుకోవడానికి, మీ గురించి మీరు ఆలోచించుకోవడానికి, లేదా మీ కుటుంబ సభ్యుల గురించి ఆలోచించడానికి, ఇలా ఒక మంచి వారంగా ఈ వారాన్ని చెప్పచ్చు. ఇబ్బందులు ఉండవు, కష్టసాధ్యమైనటువంటి పనులు ఉండవు, అలాగే ఇబ్బందికరమైనటువంటి మాట పట్టింపులు ఉండవు. ప్రతి విషయము కూడా చాలా చక్కగా మీకు అనుకూలిస్తూ ఉంటుంది. చాలా తేలికపాటి వ్యవహారాల్లో మీరు నిమగ్నమై వాటిని పూర్తి చేసుకోగలుగుతారు. ఆర్థిక ఇబ్బందులు కనబడడం లేదు, కుటుంబ సమస్యలు కనబడడం లేదు. ఇవన్నీ కూడా తాత్కాలికంగా మీకు కొంత మీ కష్టాలు మీకు విరామాన్ని ఇచ్చి ఈ గ్రహస్థితి వల్ల కొంత ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని ఇస్తాయి ఈ గ్రహస్థితి వల్ల. కాబట్టి అటు ఉద్యోగ వ్యాపారాల్లో మంచి పరిస్థితులు ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులకి కూడా గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉన్నది. స్త్రీలలో కూడా ప్రత్యేకించి ఈ గ్రహస్థితి ఒక పరివర్తనని ఇస్తుంది. ఇప్పటివరకు చాలా అగ్రెసివ్గా మాట్లాడుతూ ఉన్నటువంటి స్త్రీలు, ప్రత్యేకించి గృహిణులు ఎవరైతే ఉన్నారో, అంటే కోపం ఎక్కువగా ఉండడం, బాధ అధికంగా ఉండడం, ఇలా ఉన్నటువంటి వారికి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఏ మాట మాట్లాడినా పెద్ద చలించరు, సౌమ్యంగా, నిదానంగా, లేదా ఒక రకమైనటువంటి గంభీరంగా ఉంటారు. ఎక్కడా కూడా బయటికి మీ యొక్క ఆలోచనలు తెలియజేయనివ్వకుండా ఒక రకమైనటువంటి ధోరణిలో మీ మార్పు అనేటువంటిది ఈ వారం మీరు ప్రత్యేకించి చూస్తారు. ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి స్త్రీలకు సైతం ఈ గ్రహస్థితి బాగుంటుంది. మీనరాశి వారి ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు మంగళవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 3, అదృష్ట వర్ణము ఎరుపు.